ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో దేవుని కొరకు ఎలా వాడబడుతున్నాడో, ఎలా దేవుని పనిలో ముందుకు కొనసాగుతున్నాడో మనము చూడవచ్చు. ఈ లోకములో చాలామంది ఏవేవో కారణాల చేత ఎవరి కోసమో లేదా ఏదో కోరికను కలిగి బ్రతుకుతుంటారు. ప్రేమికులైతే నిత్యము చెప్పుకునే మాట ఏంటంటే, నేను నీ కోసము బ్రతుకుతున్నా, అవసరమైతే చనిపోతాను కూడా అని అంటూ ఉంటారు. కొంతమంది తమ బిడ్డల కోసము, కొంతమంది ఉద్యోగాల కోసము, కొంతమంది తమ తల్లిదండ్రుల కోసము, ఇలా వారికి ఎవరంటే ఇష్టమో, ఎవరి మీద వారికి ధ్యాస ఎక్కువగా ఉందో వారి గురించే బ్రతకాలని అనుకుంటారు. కానీ పౌలు భక్తుడు దేవునిపై విశ్వాసమును కనపరుస్తున్నాడు. ఎలా అంటే, నేను ఈరోజు జీవించడానికి కారణము దేవుడే కాబట్టి ఆయన కోసమే మరణిస్తాను, ఆ మరణము కూడా నాకు లాభమే అని. ఈ లోకంలో ఎవరైనా చనిపోతే నష్టముగా ఎంచుతారు కదా, ఏదో కోల్పోయామని ఫీల్ అవుతూ చనిపోవడానికి ఎంతమంది రెడీగా ఉన్నారనంటే ఎవరైనా ముందుకు వస్తారా? ఆలోచన చేయండి. ఎవరు రారు. ఎందుకు అనంటే అందరూ కూడా అది ఒక నష్టముగా ఎంచుతున్నారు. అయితే పౌలు గారు మాత్రము నాకు లాభము అని చెబుతున్నాడు. అనేక సందర్భాలలో పౌలు అంటున్నారు, ఈ శరీరము ఒక గుడారము, ఈ లోకములో మనము యాత్రికులమని, ఎప్పటికైనా మనము దేవుని చేరుకొని జీవించే వారముగానే ఉండాలి అని ఫిలిప్పీలకు వివరిస్తున్నాడు. తాను చెరసాలలో వేయబడినప్పటికీ, కొంతమంది చేత హింసింపబడుతున్నప్పటికీ, లేమికరమైన పరిస్థితులను చూస్తున్నప్పటికీ పౌలు ఎందుకు వెనుతిరగలేదు? ఎందుకు తన జీవిత ప్రయాణాన్ని క్రీస్తుతోనే కొనసాగిస్తున్నాడు అని చెప్తున్నాడు. పౌలు గారు ఎంత హృదయపూర్వకముగా క్రీస్తును అంగీకరించాడో కూడా వారికి మాట ద్వారా అర్థమైంది. ప్రియులారా, నా చివరి శ్వాస వరకు దేవుని ఉన్నత పనిలో అగ్నిజ్వాలగా వెలిగి క్రీస్తు రాజ్యము కట్టుతున్న వాడిగాను ఉంటున్న దానినే ఆశిస్తున్నాను అని చెప్పి దానినే తన జీవితంలో అనుభవముగా చేసుకున్న వ్యక్తి అమెరికన్ మిషనరీ అయిన డేవిడ్ బ్రెయినార్డ్. 1718వ సంవత్సరంలో పుట్టిన ఈయన చిన్న వయసులోనే తన తల్లిదండ్రులను పోగొట్టుకొనినను ప్రార్థించే ప్రధానమైన అలవాటు తన జీవితంలో ఉండేది. 21వ సంవత్సరంలో రక్షణ పొందుకొని దేవుని పరిచర్యలో తాను తీవ్రముగా పనిచేశారు. ఈయన పరిచర్య యొక్క ఆసక్తిని చూసిన స్కాట్లాండ్ మిషనరీ సంఘపు వారు డేవిడ్ బ్రెయినార్డ్ని కౌరామికి అనే స్థలమునకు పంపించారు. అక్కడ గల భారతీయుల మధ్యలో భారాన్ని పొందుకున్న ప్రజల యొక్క రక్షణ కొరకు అత్యధికంగా ప్రార్థించాడు. ఈయన యొక్క ప్రార్థన అనుభవము రాత్రి మొదలుకొని ఉదయం వరకు ఉంటుంది. రాత్రంతా ప్రార్థించి ఉదయకాలము ప్రజలను దర్శించుటకు, సువార్తను ప్రకటించుటకు వెళ్ళేవాడు. పరిచర్య నిమిత్తము తన శరీరం యొక్క సుఖాన్ని, ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ప్రజల యొక్క రక్షణ కొరకు తీవ్రముగా ప్రయాసపడ్డాడు. తన శరీర బలహీనత అయిన టీబీ వలన తను చాలా ఇబ్బంది పడుతూ వచ్చాడు. అయినా కూడా నిరుత్సాహపడిపోలేదు. మారుగా అత్యధికముగా ప్రార్థించాడు. హృదయము పలిగిపోయినంతగా ఈయన యొక్క మోకాళ్ల ప్రార్థన అమెరికా యొక్క వేల కొలది ప్రజలను క్రీస్తు యొద్దకు నడిపించింది. తన 29వ సంవత్సరంలో మరణాన్ని ఎదుర్కొన్న బ్రెయినార్డ్ ఒకరోజు కూడా తన కొరకు జీవించలేదు, వివాహము చేసుకోలేదు. ఆయన ప్రార్థన గురించిన పుస్తకము అనేకమైన ప్రార్థనా పరులను బలపరిచి ప్రాముఖ్యమైన మిషనరీలుగా బలపరిచింది. ఆరోగ్యము క్షీణించినను, ఆయుష్ తగ్గిపోయినను ప్రజల మధ్యలో ఉజ్జీవము కొరకు తనను తాను బ్రెయినార్డ్ సమర్పించుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఒకే ఒక జీవితము యేసయ్య కొరకు జీవించాడు బ్రెయినార్డ్. ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డాను అనే దానికంటే జీవించినన్ని సంవత్సరాలు ఎలా జీవించాను, నా వలన ఎంతమంది క్రీస్తు యొద్దకు నడిపించబడ్డారు అనేది తన తుది శ్వాసగా ఉండేది. కన్నీటి ప్రార్థన నిరంతరము బ్రెయినార్డ్తో కలిసి ఉండేది. ఇలాంటి ఒక అనుభవాన్ని దేవుడు మనకిచ్చేటట్లు మనము ప్రతినిత్యము ప్రార్థించాలి. దప్పిక గల వాని మీద నీటిని, ఎండిపోయిన నేలపైన నదులను కుమ్మరించే దేవుడు మన ఆత్మీయ జీవితాన్ని కూడా దీవెనకరముగా మారుస్తాడు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీవెవరి కోసము జీవిస్తున్నావు? వారు నీవు ఉన్నట్లుగానే నీ పైన విశ్వసనీయతతో ఉన్నారా?
ప్రేమతో ఉన్నారా? కపటము లేకుండా ఉన్నారా? నీవు వారి కోసము చనిపోతానని అంటున్నావు, మరి నీ కోసం అటువంటి నిర్ణయము అవతల వ్యక్తి తీసుకోగలడా? ఒక్కసారి ఈ రాత్రి ఆలోచించు. నీ నుండి ఏమి ఆశించి వారు నీతో ఉంటున్నారు? నీ దగ్గర ధనము లేకపోతే, నీ దగ్గర వారికి కావలసింది లేకపోతే కూడా వారు నీతో అదే విధముగా ప్రేమగా ఆప్యాయంగా ఉంటారా? ఒక్కసారి ఈ రాత్రి పరీక్షించు. మనము లోతుగా ఈ రాత్రి ఈ వాక్య భాగమును అధ్యయనము చేస్తే బహుశా అక్కడున్న ఫిలిప్పు సంఘము వారు అనుకుంటుండొచ్చు, ఏంటి ఈయనకంత పిచ్చి, అంత భక్తి, క్రీస్తు కోసము చనిపోతాను అని అంటున్నాడు, ఆయన కోసమే బ్రతుకుతాను అంటున్నాడు అని అనుకొని కూడా ఉండి ఉండవచ్చు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజున ఫిలిప్పు సంఘము వారికి మరీ అంత భక్తి ఉందో లేదో తెలియదు, కానీ పౌలు గారైతే అంటున్నారు, నా మట్టుకు అని, అనగా నాకు మాత్రమే అలాగ అనిపిస్తుంది, అలానే జీవించాలని ఉంది అని వారికి లేఖ రాస్తున్నాడు. ఏంటి పౌలు క్రీస్తులో చూసింది అంతగా ఆకర్షించింది అనంటే, ఆయన మనుషుల వంటి వాడు కాదు. ఆయనలో స్వార్థము లేదు, ఆయనలో కుళ్ళు లేదు, ఆయనలో పాపము లేదు. ముఖ్యముగా ఆయనకు మనతో ఏ అవసరము లేదు. ఈ లోకము ఆయనదే, ఈ లోకంలో ఉన్న సమస్తము కూడా ఆయనదే. మన దగ్గర నుండి ఆయన ఏది ఆశించలేదు, కానీ ఆయనే మనకివ్వాలని ఆశపడుతున్నాడు. నిత్య జీవాన్ని బహుమానముగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అటువంటి పరిశుద్ధుడైన దేవుడు గనుకనే ఈ ప్రపంచంలో అనేక మంది తమ జీవితాలను యేసు క్రీస్తు ప్రభు కోసము దారపోశారు. తమ ఉద్యోగములను, వ్యాపారములను విడిచిపెట్టి సమస్తమును కూడా ఆయన కోసము పెంటగా ఎంచి క్రీస్తు కొరకు ప్రయాసపడ్డారు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు క్రీస్తు కొరకు జీవించే వ్యక్తివిగా ఉన్నావా, లేక లోకము కోసము జీవించే వ్యక్తిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. ఈ లోకము కోసము జీవిస్తే ఈ లోకము మట్టుకే నీకు లాభము కలగవచ్చేమో, కానీ దేవుని కొరకు నువ్వు జీవిస్తే ఈ లోకమందును పరలోకమందును నువ్వు ప్రతిఫలాన్ని పొందుకుంటావు. అలా అని ఈ లోకములో నీ కుటుంబాన్ని వదిలి వేసుకోమని కాదు, ఈ లోకంలో నీ ఉద్యోగాన్ని, పనిని విడిచిపెట్టమని కూడా కాదు, కానీ దేవుని కొరకు జీవించడము నేర్చుకోమని.
పౌలు భక్తుడు సెలవిస్తున్నాడు. క్రీస్తును ప్రేమతో నీ జీవితంలోనికి ఆహ్వానించు, హృదయపూర్వకముగా ఆయన ఆరాధించు. గొప్ప మేలులు, అద్భుత కార్యాలను ఈ రాత్రి నీ జీవితంలో నువ్వు తప్పక చూస్తావు. విన్న మాటలు దేవుడు మన జీవితాలలో, మన కుటుంబాలలో దీవించి ఆశీర్వదించి ఫలభరితముగా చేయలాగున విన్న వాక్యమును బట్టి ప్రార్థించుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన సర్వాధికారము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నువ్వున్నతుడివి, సర్వోన్నతుడివి తండ్రి. ఆకాశమును భూమిని సమస్తాన్ని నోటి మాట ద్వారానే కలుగజేసిన దేవుడవు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రి తండ్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అని పౌలు భక్తుడు పలికినటువంటి మాట ద్వారా తండ్రి మాతో కూడా మీరు మాట్లాడారు. అవును ప్రభువా, మా నుంచి ఏమీ ఆశించని దేవుడవు అయ్యా, మా నుంచి ఏది కూడా తీసుకునేవాడవు కాదు. కేవలము మాకు అయ్యా నిత్య జీవము ఇయ్యడము కొరకే మీరు మరణించి తిరిగి లేచిన దేవుడవు అయ్యా. మీ యొక్క ప్రేమలో స్వార్థము లేదని, మీ యొక్క ప్రేమలో కపటము లేదని, నిస్వార్థముగా ప్రేమించే దేవుడవని అయ్యా మరి రాత్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడారు. మమ్మల్ని ఎంతగానో సరిచేశారు, బలపరిచారు. అందును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వారికున్న ప్రతి కష్టమును బట్టి, వారికున్న ప్రతి శ్రమను బట్టి మీ పాద సన్నిధిలో ఎంతమంది ప్రార్థిస్తున్నారో వారి మొరలను మీరు ఆలకించండి. అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్న దేవా, వెతుకుడి దొరకబడును అంటున్నావు, తట్టుడి తెరవబడును అంటున్నావు. తండ్రి, రాత్రి ఏ బిడ్డ ఏది అడుగుతున్నాడో వారందరికీ వాటిని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోనండి. క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనిచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నా. అయా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకునండి. ప్రతి విధమైన ఆర్థిక భారమును బిడ్డల కుటుంబాల నుంచి తొలగించి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకొనండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరిచి ప్రపంచంలోని ఏ ప్రాంతంలో సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా మీ సువార్త ఆ చోట అందించబడి అనేకులు మీ సువార్తను విని మారు మనసు పొంది రక్షణను పొంది మీ వైపు నడుచుటకు కృపను దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితము గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోనండి. మీ కృపలో భద్రపరచుకొని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా మీ వైపు ఆశ కలిగి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకునండి. ఏ బిడ్డకు కావలసిన సహాయము ఆ బిడ్డకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ అయ్యా వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఈ రాత్రి వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్ములను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.